Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే టీజీపీఎస్సీ చరిత్రలో అద్భుతమైన మైలురాళ్ళు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు యూపీఎస్సీ శతాబ్ది సమ్మేళనంలో బుర్రా వెంకటేశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు నియామకాల విషయంలో అతి తక్కువ సమయంలోనే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అద్భుతమైన మైలురాళ్లను సాధించిందంటూ టీజీపీఎస్సీ చైర్మన్ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు ఢిల్లీలోని భారత్ మండపంలో బుధవారం యూపీఎస్సీ శతాబ్ది సమ్మేళనం జరిగింది కాబట్టి సో అక్కడైతే మనకు టీజీపీఎస్సీ గురించి అయితే కొంత వివరించడం జరిగింది. సో ఈ సందర్భంగా టీజీపీఎస్సీ ఉత్తమ పద్ధతులను అవలంబించడం, తక్కువ సమయంలోనే అద్భుతమైన మైలురాళ్లను వేగంగా ఎలా సాధించనే అంశాలను ఇరవై ఐదు నిమిషాల పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి పోటీ పరీక్షలో సెలెక్ట్ కానులను ప్రైవేట్ జాబ్స్కు వాడుకోవాలంటూ కూడా మరో పాయింట్ చూసుకోవచ్చు. సో మనకు కమిషన్లకు టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం సూచన, యూపీఎస్సీ శతాబ్ది సమ్మేళనంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటూ చూసుకోవచ్చు. సో ఈ విధానం కనుక తీసుకొస్తే కొంత నిరుద్యోగులకు వెసులుబాటు అనుకోవచ్చు. ఉద్యోగం రానప్పుడు సో ఆ తర్వాతి మెరిట్లో ఉన్న వాళ్ళని కొద్ది మందిని ప్రైవేట్ సెక్టార్లో తీసుకునే విధంగా కొంత సైట్లో పెట్టడంతో ఉపాధి అవకాశం అయితే పెరిగే అవకాశం ఉంది. సో మనకు పోటీ పరీక్షలు కూడా ఎక్కువ మంది సన్నద్ధం అవడానికి అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షలో సెలెక్ట్ కాని అభ్యర్థుల టాలెంట్ వృధా కావద్దని యూపీఎస్సీ ఇతర స్టేట్ పీఎస్సీ పరీక్షల్లో అర్హత సాధించలేకపోయిన వారి వివరాలతో నేషనల్ లెవెల్లో ఒక డేటాబేస్ రెడీ చేయాలంటూ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే సూచించడం జరిగింది. సో మనకు ఈ డేటా కనుక తీసుకొస్తే ప్రైవేట్ సెక్టార్లో మరియు ఇతర ప్రభుత్వ సంస్థలతో పంచుకుంటే ఆ అభ్యర్థులకు మరిన్ని ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయంటూ వారైతే అభిప్రాయపడడం జరిగింది. జాతీయ స్థాయిలో కనుక ఏర్పాటు చేయగలిగితే ప్రైవేట్ సంస్థలతో పాటు ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా కొంత ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంటుందంటూ పేర్కొనడం జరిగింది. సో మరి ఇది ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు మెరిట్ అభ్యర్థులకు ప్లేస్మెంట్స్ కల్పించాలంటూ కూడా పేర్కొనడం జరిగింది. సో ఇదే న్యూస్ అయితే మనకు అన్ని దినపత్రికల్లో వచ్చింది. అదేవిధంగా నేటి నుంచి నామినేషన్లు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు నేడు పంచాయతీ ఎన్నికల మొదటి విడత నోటిఫికేషన్ రిలీజు, అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన ఎన్నికల సంఘం అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మొదటి ఫేజ్ అయితే నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పంచాయతీల్లో జరగనుందంటూ చూసుకోవచ్చు. మనకు దీనికి సంబంధించి ఈరోజే నామినేషన్లు అయితే ప్రారంభించబోతుంది. ఈరోజు అయితే షెడ్యూల్ రిలీజ్ చేస్తుంది. మనకు ఏ ఏ విలేజ్కి మొదటి విడతలో కండక్ట్ చేస్తుంది అనే విషయాన్ని అయితే ఈరోజు క్లారిటీ వస్తుంది. మన నామినేషన్కు తుది గడువు అయితే ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఉంది. పరిశీలన ముప్పై, అభ్యర్థులు మరియు గుర్తుల ప్రకటనకు సంబంధించి డిసెంబర్ మూడు, పోలింగ్ మాత్రం డిసెంబర్ పదకొండున కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు మార్నింగ్ సెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వరకు ఉంటుందంటూ చూసుకోవచ్చు. మనకు ఓట్ల లెక్కింపు అనేది ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో మనకు రెండో విడత డిసెంబర్ పద్నాలుగు, మూడో విడత డిసెంబర్ పదిహేడు అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో మనకి ఈరోజు షెడ్యూల్ రిలీజ్ చేసిన తర్వాత దానికి సంబంధించి అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మనకు రాబో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయితే స్థానిక సంస్థలకు సంబంధించి కూడా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి పాయింట్ కూడా క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్ల కౌన్సిలింగ్ నిర్వహించాలంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. డిహెచ్ కార్యాలయం ఎదుట ఆందోళన అంటూ ఇవ్వడం జరిగింది. స్థానిక ఎన్నికల కోడ్ సాకుతో ల్యాబ్ టెక్నీషియన్స్ గ్రేడ్ టూ అభ్యర్థుల కౌన్సిలింగ్ మరియు ఆర్డర్ కాపీలు ఇచ్చే ప్రక్రియను వాయిదా వేయడం సరికాదంటూ అభ్యర్థులు అయితే పేర్కొనడం జరుగుతుంది. సో మనకు బుధవారం కోటిలోని డైరెక్టర్ ఆఫ్ హెల్త్ డిహెచ్ కార్యాలయం ఎదుట అభ్యర్థులు ఆందోళన చేపట్టారంటూ చూసుకోవచ్చు. సో మనకు ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఆర్డర్లు అయితే ఇచ్చే అవకాశం లేదు. సో మనకు ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాతే దీనికి సంబంధించి ముందుకెళ్లే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వాలంటే ఎన్నికల కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి. సో నైంటీ పర్సెంట్ అయితే ఇది ఇవ్వకపోవచ్చు. సో కాబట్టి ఎన్నికల తర్వాతే దీనికి సంబంధించి ఆర్డర్ కాపీ అందుకునే అవకాశం ఉంది. అదేవిధంగా మరో పాటు చూసుకుంటే తెలంగాణ యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు ఊరట అంటూ చూసుకోవచ్చు. మనకు హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పును సస్పెండ్ చేసిన డివిజన్ బెంచ్ నాలుగు వారాల్లో అర్హుల జాబితా సిద్ధం చేయాలంటూ ఆదేశాలంటూ కూడా చూసుకోవచ్చు. సో మనకు తెలంగాణ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్లకు హైకోర్టు ఊరటనిచ్చిందంటూ చూసుకోవచ్చు. రెండు వేల పన్నెండులో జరిగిన నియామకాలపై హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును తాత్కాలికంగా సస్పెండ్ చేస్తూ హైకోర్టు అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో మనకు నాలుగు వారాల్లో అర్హులైన వారితో నియామకాలు చేపట్టాల్సిందిగా ఆదేశాలు పేర్కొందంటూ కూడా చూసుకోవచ్చు. అప్పటి వరకు మధ్యంతర ఉత్తర్వులు కొనసాగుతాయని కూడా మనకు పేర్కొనడం జరిగింది. రెండు వేల పన్నెండులో జరిగిన నియామకాలపై రోస్టర్ పాయింట్ మరియు నిబంధనలు సరిగ్గా పాటించలేదంటూ కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో దానిపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును రద్దు చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. సో తదుపరి విచారణ జనవరి ఎనిమిదో తేదీకి వాయిదా వేయడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు. మరి ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మనకు జనవరి ఎనిమిది తర్వాత అయితే వచ్చే అవకాశం ఉంది. సో దీనిపైన అప్డేట్ అయితే చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎండోమెంట్లో లీగల్ ఆఫీసర్ పోస్ట్ అంటూ కూడా చూసుకోవచ్చు. Endowments department Hyderabad legal officer మరియు అసిస్టెంట్ లీగల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో ఈ పోస్టును అయితే కాంట్రాక్ట్ బేస్లో భర్తీ చేస్తుంది. సో ఆసక్తి ఉన్నవారైతే ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో సమర్పించవచ్చు అంటూ చూసుకోవచ్చు. సో ఆసక్తి అర్హత గల అభ్యర్థులు అయితే ఆఫ్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. ఆఫ్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ పదిహేను వరకు ఉంది. ఇందులో పోస్టులు లీగల్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ లీగల్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. లీగల్ ఆఫీసర్కు ఎల్ఎల్బి కానీ ఎల్ఎల్ఎం కానీ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అదేవిధంగా జిల్లా కోర్టు లేదా హైకోర్టులో కనీసం పదేండ్లు న్యాయవాద వృత్తిలో కొనసాగుతూ ఉండాలంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా హిందూ మతానికి చెందిన వారై ఉండాలంటూ చూసుకోవచ్చు. అసిస్టెంట్ లీగల్ ఆఫీసర్కి అయితే ఎల్ఎల్బి లేదా ఎల్ఎల్ఎంలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అదేవిధంగా జిల్లా కోర్టు లేదా హైకోర్టులో కనీసం ఐదేండ్ల న్యాయవాద వృత్తిలో ఉండాలంటూ చూసుకోవచ్చు. వీటితో పాటు మనకు హిందూ మతానికి చెందిన వారే ఉండాలంటూ కూడా చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే లేదు. మనకు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలంటూ పేర్కొనడం జరిగింది. సో దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ పదిహేను వరకు ఉంది. సో దరఖాస్తులు అయితే నవంబర్ ఇరవై నుంచి స్టార్ట్ అవుతాయి. ఎంపిక మా సెలక్షన్ ప్రాసెస్ అయితే షార్ట్ లిస్ట్ ద్వారా అంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే endowments dot T S dot N I C dot ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు జేఈ దరఖాస్తుకు నేడే ఆఖరంటూ వారు చూసుకోవచ్చు. మనకు డిసెంబర్ ఒకటి రెండు తేదీల్లో జేఈ దరఖాస్తులకు ఎయిట్ ఆప్షన్ అంటూ చూసుకోవచ్చు. సో ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకునే వారు ఉంటే చేసుకునే ప్రయత్నం చేయండి. మనకు నేడు ఆఖరి తేదీ. అదేవిధంగా ఎయిట్ ఆప్షన్ సంబంధించి డిసెంబర్ ఒకటి రెండు తేదీలో ఉంటుంది కాబట్టి ఏదైనా పొరపాటు చేస్తే కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో మనకు మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్, అడ్రస్సు, అత్యవసర కాంటాక్ట్ నెంబరు, ఫోటో వంటి వివరాలు మాత్రం మార్చుకోవడానికి వీలేదంటూ పేర్కొనడం జరిగింది. సో ఎయిట్ ఆప్షన్ ఒక్కసారి మాత్రమే అందుబాటులో ఉంటుంది.
సో మళ్ళీ పొరపాటు చేస్తే మాత్రం కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో ఇప్పటివరకు అయితే పదమూడు లక్షల మంది జేఈ మెయిన్స్కు హాజరయ్యేందుకు దరఖాస్తు చేసుకున్నారంటూ చూసుకోవచ్చు. సో ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకున్న వారంటే ఈరోజు దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు చివరి తేదీ. అదేవిధంగా అహ్మదాబాద్కే ఆతిథ్యం అంటూ చూసుకోవచ్చు. మనకు భారత్లో రెండు వేల ముప్పై కామన్వెల్త్ గేమ్స్ అధికారిక ప్రకటనలో వెల్లడి అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి కామన్వెల్త్ గేమ్స్ అయితే గుజరాత్లో జరగబోతున్నాయి. సో మనకు భారత్ మరో మెగా క్రీడా టోర్నీకి వేదిక కాబోతుందంటూ చూసుకోవచ్చు. సరిగ్గా రెండు దశాబ్దాల తర్వాత ప్రతిష్టాత్మక కామన్వెల్త్ గేమ్స్ నిర్వహణ ఆతిథ్య హక్కులను భారత్ సొంతం చేసుకుందంటూ ఇవ్వడం జరిగింది. అహ్మదాబాద్ వేదికగా రెండు వేల ముప్పై ఈ పోటీలు జరగనున్నాయంటూ చూసుకోవచ్చు. సో మనకు రెండు వేల పది ఢిల్లీ తర్వాత మళ్ళీ రెండు వేల ముప్పైలో నిర్వహించబోతుంది. మనకు రెండు వేల ముప్పైలో మాత్రం పదిహేను నుంచి పదిహేడు క్రీడలు ఉండబోతున్నాయంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు అహ్మదాబాద్ వేదికగా రెండు వేల ముప్పైలో జరిగే కామన్వెల్త్ గేమ్స్లో పదిహేను నుంచి పదిహేడు క్రీడాంశాలకు చోటు దక్కే అవకాశం ఉందంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి వచ్చే నుంచే మెగాటోర్లో ఏ క్రీడలు చేర్చాలన్న దానిపై ప్రక్రియ మొదలు కానుందంటూ కూడా చూసుకోవచ్చు. సో దీనిపైన పూర్తి అప్డేట్ వచ్చిన తర్వాత మనకు ఏ క్రీడలు ఉంటున్నాయని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఆతిథ్య హోదాలో భారత్కు రెండు కొత్త క్రీడాంశాలను చేర్చే అవకాశం కూడా లభిస్తుంది కాబట్టి మరి వాటి స్థానంలో కూడా ఏ క్రీడలను చేర్చబోతుందని కూడా ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి అహ్మదాబాద్ వేదికగా రెండు వేల ముప్పై కామన్వెల్త్ గేమ్స్ అయితే నిర్వహించబోతుంది. అదేవిధంగా మరోపాటు చూసుకుంటే యాంటీ డ్రోన్ నిఘా వాహనం ఇంద్రజాల్ రేంజర్ అంటూ చూసుకోవచ్చు. మనకు దేశంలోని తొలి వాహనం అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. హైదరాబాద్కు చెందిన ఇంద్రజాల్ డ్రోన్ డిఫెన్స్ కంపెనీ తయారీ ఏ ఆధారితంగా పనిచేసే వాహనం అంటూ చూసుకోవచ్చు. సో మనకు దేశంలోని తొలి వాహనం కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీ భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా చూసే ప్రయత్నం చేయాలి. దేశ రక్షణ రంగంలో మరో మేలి ముందడుగు పడిందంటూ చూసుకోవచ్చు. దేశంలోనే మొట్టమొదటి యాంటీ డ్రోన్ నిఘా వాహనం ఇంద్రజాల్ రేంజర్ ఆవిష్కృతమైందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న ఇంద్రజాల్ డ్రోన్ డిఫెన్స్ కంపెనీ తయారు చేసిందంటూ చూసుకోవచ్చు. సో ఈ అత్యాధునిక యాంటీ డ్రోన్ వాహనం అయితే ఏ ఆధారితంగా పనిచేస్తుందంటూ చూసుకోవచ్చు. కదులుతూ ఉండగానే డ్రోన్లను పసిగట్టడంతో పాటు వాటి గమనాన్ని పరిశీలించి మట్టు పెట్టగలదంటూ కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి రక్షణ రంగానికి సంబంధించింది కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అనుపమ రామచంద్రన్ స్నూకర్ క్వీన్ అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. మనకు భారత మొట్టమొదటి మహిళా వరల్డ్ స్నూకర్ ఛాంపియన్ అంటూ ఇవ్వడం జరిగింది. మనకు చెన్నైలోని సాధారణ కుటుంబంలో పుట్టిన అనుపమ ఒక సమ్మర్ క్యాంప్ తన స్నూకర్ ప్రయాణాన్ని ప్రారంభించిందంటూ చూసుకోవచ్చు. సో మనకు మొదటి భారత మహిళగా గుర్తింపు పొందినట్టు పేర్కొనడం జరిగింది. అనుపమ విజయ ప్రస్థానం రెండు వేల ఎనిమిదిలో మొదలైందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు అనుపమ రామచంద్రన్ అయితే స్నూకర్ క్వీన్ అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు భారత మొదటి మహిళా వరల్డ్ స్నూకర్ ఛాంపియన్ కాబట్టి సో మనకు స్పోర్ట్స్ కేటగిరీలో కొంత పూర్తి వివరాలు కూడా చూసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన ఆర్టికల్ అయితే మన టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాం, ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వరల్డ్ బెస్ట్ సిటీస్లో హైదరాబాద్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు టాప్ హండ్రెడ్ నగరాల్లో ఎనభై రెండవ స్థానం అంటూ ఇవ్వడం జరిగింది. బెంగళూరుకు ఇరవై తొమ్మిది, ముప్పైకి నలభై, ఢిల్లీకి యాభై నాలుగో స్థానం అంటూ చూసుకోవచ్చు.
Resonance Infos world best cities రిపోర్ట్లో ర్యాంకులు అంటూ ఇవ్వడం జరిగింది. మనకు టేస్టీ అట్లాస్ టాప్ టేస్టీ సిటీలో కూడా హైదరాబాద్కు యాభై ప్లేస్ అంటూ చూసుకోవచ్చు. మనకు ఏ సంస్థ రిపోర్ట్ ఇచ్చిందనే విషయాన్ని కూడా కరెంట్ అఫైర్లు అడిగే అవకాశం ఉంది కాబట్టి ఇచ్చిన సంస్థను కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. ప్రపంచంలోని ఉత్తమ నగరాల జాబితాలో మన దేశంలో నాలుగు సిటీలకు చోటు అయితే దక్కడం జరిగింది. వరల్డ్ బెస్ట్ హండ్రెడ్ సిటీస్లో బెంగళూరు ఇరవై తొమ్మిది, ముంబై నలభై, ఢిల్లీ యాభై నాలుగో ప్లేస్ దక్కించుకోగా మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్ మాత్రం ఎనభై రెండవ ప్లేస్లో నిలిచిందంటూ చూసుకోవచ్చు. దీంతోపాటు హైదరాబాద్కు మరో అరుదైన గౌరవం కూడా దక్కిందంటూ ఇవ్వడం జరిగింది. మనకు టాప్ హండ్రెడ్ టేస్టీ నగరాల జాబితాలోనూ మన సిటీ యాభైవ స్థానాన్ని సాధించిందంటూ చూసుకోవచ్చు. రెజొనెన్స్ కన్సల్టెన్సీ మరియు ఇన్ఫోస్ మార్కెట్ రీసెర్చ్ కంపెనీ కలిసి వరల్డ్ బెస్ట్ సిటీస్ రిపోర్ట్లో భాగంగా మొత్తం రెండు వందల డెబ్బై ఆరు నగరాలను పరిశీలించి ఈ ర్యాంకులు ప్రకటించిందంటూ చూసుకోవచ్చు. ఈ ర్యాంకింగ్లో మాత్రం ముప్పై నాలుగు కేటగిరీలను పరిగణలోకి తీసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ప్రతి పాయింట్ కూడా అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు ఈ జాబితాలో మాత్రం క్యాపిటల్స్ ఆఫ్ క్యాపిటల్స్గా పేరున్న లండన్ వరుసగా పదకొండవసారి మొదటి స్థానాన్ని దక్కించుకుందంటూ చూసుకోవచ్చు. రెండవ స్థానంలో మాత్రం న్యూయార్క్, మూడవ స్థానంలో ప్యారిస్, నాలుగవ స్థానంలో టోక్యో, ఐదవ స్థానంలో మ్యాడ్రిడ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి అయితే వీటి గురించి చూసుకునే ప్రయత్నం చేయండి. సో మన దేశంలో నాలుగు నగరాలు ఈ బెస్ట్ హండ్రెడ్ సిటీల జాబితాలో చోటు పొందగా వాటిలో బెంగళూరు అయితే టాప్లో నిలిచిందంటూ చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి పాయింట్ కూడా చూసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా యునెస్కో ప్రధాన కార్యాలయంలో అంబేద్కర్ విగ్రహం అంటూ చూసుకోవచ్చు. మనకు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో యునెస్కో ప్రధాన కార్యాలయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని బుధవారం ఆవిష్కరించారంటూ చూసుకోవచ్చు. విగ్రహావిష్కరణ కార్యక్రమంలో UNESCO director general Khaled El Enany యాభై దేశాల ప్రతినిధులు పాల్గొన్నారంటూ చూసుకోవచ్చు. సో మనకు భారత రాజ్యాంగ దినోత్సవం రోజున ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం గర్వకారణం అంటూ కూడా మనకు ప్రధాని మోదీ అయితే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి మనకు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో యునెస్కో ప్రధాన కార్యాలయంలో అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకు బీడీఎల్ హైదరాబాద్లో నూట యాభై ఆరు ట్రేడ్ అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకు ఫిట్టర్ డెబ్బై ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ పది ఉన్నాయి, ఎలక్ట్రానిక్స్ మెకానిక్ ముప్పై ఉన్నాయి, మెషినిస్టు పదిహేను, మెషినిస్టు గ్రైండర్ రెండు ఉన్నాయి, మెకానికల్ డీజిల్ ఐదు, మెకానిక్ ఏఆర్ ఏసీ ఐదు. సో ఈ విధంగా మనకు పలు రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎవరైతే సంబంధిత ట్రేడ్లో ఐటీఐ చేసి ఉంటారో వారైతే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఏజ్ లిమిట్ మాత్రం పద్నాలుగు నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ ఎనిమిది వరకు ఉంది. సో మనకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసిన తర్వాత సంబంధిత డాక్యుమెంట్ తోటి మనం ఇక్కడ ఇచ్చిన అడ్రస్కు పంపించాల్సి ఉంది కాబట్టి దానికి సంబంధించి చివరి తేదీ అయితే డిసెంబర్ పన్నెండు వరకు ఉంది. సో మనకి ఎంత అవకాశం ఉంటే అంత తొందరగా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనకు పోస్ట్ పంపించాలి కాబట్టి సో కొంత డిలే అవకాశం ఉంటుంది. సో మరింత సమాచారం కోసం అయితే బీడీఎల్ ఇండియా డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.